tenaliలోని శ్రీ విద్యాపీఠం శ్రీ సాలిగ్రామ మఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీవారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ సాలిగ్రామ మఠం నిర్వాహకులు శ్రీ బాల స్వామీజీ ఆధ్వర్యంలో ఈ మహోత్సవం జరిగింది.
లోక కళ్యాణం కోసం శ్రీ విద్యాపీఠం శ్రీ సాలిగ్రామ మఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక నూకల రామకోటేశ్వర కళ్యాణ మండపంలో శ్రీవారి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని బాలస్వామీజీ ఆధ్వర్యంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. గత ఏడాది ఇదే రోజు శ్రీ వెంకటేశ్వర సప్తాహ మహోత్సవంలో భాగంగా శ్రీవారి కళ్యాణాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం జరిగి ఏడాది గడిచిన సందర్భంగా కళ్యాణోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు.
లలితా సహస్రనామ స్తోత్రంలో గోప్తి గోవింద రూపిణి అనే నామాన్ని ఆధారం చేసుకొని 2 సంవత్సరాల పాటు 7 కోట్ల గోవిందనామ జపమును చేశాము. ఆ పూర్ణావతి చేసి నేటికి సంవత్సరము అయిన సందర్భంగా ఈరోజు స్వామివారి యొక్క మాస తిరునక్షత్రాన్ని కూడా పురస్కరించుకొని విశేషంగా ఉభయ దేవేరులతో శ్రీవారి యొక్క కళ్యాణ కైంకర్యాన్ని మన శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం ట్రస్ట్ యొక్క సారథ్యంలో విశేషంగా నిర్వహిస్తున్నాము. ఆ రోజు 7 రోజుల పాటు స్వామివారి కైంకర్యాలు ఏ స్వామి అయితే ప్రధానంగా అక్కడ ఉండి బ్రహ్మత్వంలో చేశారో ఆ స్వామివారి మరలా ఈరోజు ఇక్కడ ఈ భాగ్యాన్ని మనకి ప్రసాదింపజేశారన్నమాట.
స్థానిక బోసు రోడ్లోని నూకల రామకోటేశ్వరరావు గారి కళ్యాణ మండపంలో శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో పూజ్య శ్రీ బాలస్వామీజీ గారి స్వయం పర్యవేక్షణలో వెంకటేశ్వర సప్తాహ వైభవం లోగడ సంవత్సరం అయింది. దాని సందర్భంగా ఈ రోజున స్వామివారి నక్షత్రం రావటం, శ్రావణ నక్షత్రం అవటం వల్ల ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. లోక కళ్యాణార్థం ప్రజలందరూ బాగుండాలి, పాడి పంటలు బాగుండాలి, ఆరోగ్యవంతులు కావాలి, ఎన్ని కావాలనే ఉద్దేశంతో స్వామీజీ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.